Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. డ్రై ఫ్రూట్స్ అనేవి మన ఆరోగ్యానికి చాలా మంచివి. వాటిలో ఉన్న పోషకాలు మన శరీరానికి ఏ సమస్యలు లేకుండా చేస్తాయి. ముఖ్యంగా walnuts విషయానికి వస్తే వాల్నట్స్లో చాలా పోషకాలు ఉంటాయి. కాస్త ధర ఎక్కువైనా దానికి తగ్గట్టుగానే పోషకాలు ఉంటాయి. మన ఆరోగ్యం కోసం మనం ఎన్నో వర్కౌట్స్ చేస్తూ ఉంటాం, ఎన్నో రకాల ఫుడ్స్ తీసుకుంటూ ఉంటాం. అందులో భాగంగా వాల్నట్స్ని రాత్రంతా నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఉదయాన్నే పరగడుపున తింటే చాలా లాభాలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. డ్రై ఫ్రూట్స్ని ఖచ్చితంగా నానబెట్టే తినాలి. ఎందుకంటే రాగా ఉన్న డ్రై ఫ్రూట్స్ తింటే కేవలం అరవై శాతం పోషకాలు మాత్రమే మన శరీరానికి అందుతాయి. అదే నానబెట్టి తింటే వంద శాతం పోషకాలు మన శరీరానికి అందుతాయి. walnuts తింటే బ్రెయిన్పై పాజిటివ్ ఎఫెక్ట్ ఏర్పడుతుంది. వీటిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన మెదడు ఆరోగ్యం చాలా బాగుంటుంది. మానసిక సమస్యలు ఏమైనా ఉంటే అవి దూరం అవుతాయి. పిల్లల్లో జ్ఞాపశక్తి పెరుగుతుంది. అలాగే నానబెట్టిన వాల్నట్స్లో పైటిక్ యాసిడ్ని తగ్గించే గుణాలు ఉండటం వలన జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపరిచి మలబద్ధకం, అజీర్ణం, కడుపుబ్బరం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. పేగు ఆరోగ్యాన్ని కూడా మెరుగు చేస్తుంది. ఇక అధిక బరువు సమస్యతో బాధపడే వారికి కూడా walnuts చాలా మంచి ఫలితాన్ని అందిస్తాయి. వాల్నట్స్లో ఫైబర్, ప్రోటీన్ ఎక్కువగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండేలా చేస్తుంది. క్యాలరీలను తగ్గిస్తుంది. అందుకే తొందరగా బరువు పెరగరు. దాంతోపాటు బరువు పెరగకుండా చేస్తుంది. అలాగే నీరసం లేకుండా కూడా చేస్తుంది. వాల్నట్స్లో మెగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్ సమృద్ధిగా ఉండటం వలన ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఎముకలకు సంబంధించిన సమస్యలు దూరం అవుతాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. వాల్నట్స్లో జింక్, విటమిన్ ఇ చాలా సమృద్ధిగా ఉంటుంది. దానివలన మన శరీరంలో ఇమ్యూనిటీ వ్యవస్థ బలోపేతం అయ్యి ఇన్ఫెక్షన్స్ రాకుండా మన శరీరాన్ని కాపాడుతుంది. ముఖ్యంగా సీజన్ మారినప్పుడు వచ్చే సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. నానబెట్టిన walnuts తినటం వలన నిద్ర బాగా పడుతుంది. నిద్రలేమి సమస్యతో బాధపడే వారికి దివ్య ఔషధమని చెప్పవచ్చు. వాల్నట్స్లో మెలటోనిన్ అనే హార్మోన్ ఉంటుంది. ఇది రాత్రిపూట ప్రశాంతంగా నిద్రపట్టడానికి సహాయపడుతుంది. walnuts తీసుకోవడం వలన ఆందోళన, ఒత్తిడి తగ్గుతుంది. మన శరీరంలో హ్యాపీ హార్మోన్ విడుదల చేస్తుంది. వాల్నట్స్లో ట్రిప్టోఫాన్ అనే అమైనో ఆమ్లం ఉంటుంది. ఇది మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇక వాల్నట్స్లో మంచి కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన చెడు కొలెస్ట్రాల్ తొలగించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా ప్రోత్సహిస్తుంది.
రక్తపోటు నియంత్రణలో ఉంచుతుంది. దాంతో గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా ఆరోగ్యంగా ఉంటాం. walnuts మనకు అందాన్ని కూడా పెంచుతాయి. దీనిలో vitamin B five, vitamin E సమృద్ధిగా ఉండటం వలన చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ పోషకాలు మన శరీరంలో మంటను తగ్గించి పొడి చర్మ సమస్యను కూడా తగ్గిస్తుంది. వృద్ధాప్య ప్రక్రియను ఆలస్యం చేస్తుంది. కాంతివంతమైన చర్మాన్ని అందిస్తుంది. వాల్నట్స్లో బి సెవెన్ అనేది బయోటిన్ రూపంలో లభిస్తుంది. ఇది జుట్టు సమస్యలకు చెక్ పెడుతుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.